Praise the lord, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వీడియో వీక్షిస్తున్న మన ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? తప్పక మీరందరూ బాగుండాలని మీ కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాను. క్రీస్తు పేరిట మీకు సమాధానం కలుగునుగాక. ప్రియులారా, కొద్ది రోజుల క్రితం ఒక బ్రదర్ నాకు ఒక ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్న ఏంటంటే, బ్రదర్, మీరు అనేక ప్రాంతాలకు తిరిగి ప్రకటిస్తున్నారు, మీరు అనేక ప్రాంతాలకు తిరిగి సువార్త చేస్తున్నారు, అట్లానే నిజదేవుడు నిజదేవుడు నిజదేవుడని యేసుక్రీస్తు ప్రభువారిని అనేక మందికి పరిచయం చేయమంటున్నారు. ఇంతకీ ఆ నిజమైన దేవుడు ఉన్నాడంటారా అని ఒక బ్రదర్ నాకు ఒక ప్రశ్న అడిగారు. అయితే ఆ బ్రదర్కి తగిన సమాధానం నేను అందించాను. అయితే ఆ బ్రదరు తర్వాత మాట్లాడుతూ, నాకు అందిన ఈ సమాధానం అనేక మందికి మీరు అందించండి బ్రదర్ అని చక్కగా మాట్లాడాడు. అయితే ఒక విషయాన్ని తీసుకొని విని ఆలోచించి నిజముగా ఆ సత్యములోనికి నడిచే వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రియమైన దేవుని వారలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఈ యొక్క జగమెరుగని దైవ రహస్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. ఈ నిజమైన దేవుణ్ణి ప్రతి ఒక్కరికి పంపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే ప్రియులారా, ఆ బ్రదర్తో నేను షేర్ చేసుకున్నటువంటి ఆ యొక్క దైవ రహస్యాన్ని ఈరోజు ఎంతమంది అయితే ఈ నాస్తిక ఆ తత్వానికి చెందిన వారు ఉన్నారో, ఏ దేవుడు లేడు, అటు రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, శివుడు కావచ్చు, ఇలా ఏ దేవుడు లేడు, ఏ దేవుడు లేడు, యేసుక్రీస్తు ప్రభువారు కూడా లేడు అని నాస్తికత్వంలో బ్రతుకుతున్న వారు కొంతమంది ఉన్నారు. అయితే అలా నాస్తికత్వంలో ఉన్న వారి కొరకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రియమైన దేవుని వార్లరా, ఒక ప్రశ్న నిన్ను నన్ను అడగనివ్వండి. ఈ చక్కని ఈ యొక్క సృష్టిలో ఎన్నో భవంతులున్నాయి, ఎన్నో బిల్డింగ్స్ ఉన్నాయి, ఎంతో సుందరమైన ప్రదేశాలున్నాయి. ప్రియమైన దేవుని వార్లరా, ఎన్నో చూడదగ్గ గొప్ప గొప్ప ప్రాంతాలు ఉన్నాయి. అయితే ఒకటి ఒకటి నన్ను అడగనివ్వండి. ఒక భవంతు నిర్మించారంటే ఆ యొక్క భవంతు నిర్మించిన వారు తప్పకుండా దాని వెనుక ఉన్నారు. ఈ చొక్కా కుట్టారంటే, ఈ చొక్కా ఉందంటే దీన్ని కుట్టిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నారు.
ఈ పుస్తకం ఉందంటే ఈ పుస్తకాన్ని తయారు చేసినటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. అలాగే ఈ కళ్ళజోడు ఉందంటే ఈ కళ్ళజోడు ఉందంటే దీన్ని నిర్మించినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, అట్లానే ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఎన్ని వస్తువులు మనం చూసినా, ఎన్ని మనము చెందినా వాటి వెనుక ఒక సృష్టికర్త ఉంటాడు. దాన్ని నిర్మించినటువంటి, దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేసినటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఒక కుండ ఉందంటే ఆ కుండను తయారు చేసినటువంటి ఆ కుమ్మరి ఉండకపోడు. అలాగే ఇంత సృష్టి ఏర్పడిందంటే, ఇంత సృష్టి కలిగిందంటే ఈ వృక్షాలు, ఈ జంతువులు, నేల మీద ప్రాకేయి, ఆకాశంలో తిరిగేవి ఇన్ని ఉన్నవంటే ప్రియమైన దేవుని వర్లారా, వీటి వెనుక తప్పకుండా ఒక దైవ రహస్యం ఉంది. అంతే కదా. ఏ భవంతు దానంతటా అదే నిర్మించుకోలేదు, ఏ చొక్కా దానంతటా అదే తయారవ్వదు, ఏ పెన్ను దానంతటా అవే తయార తయారవ్వవు, ఏ స్పెక్స్ దానంతటా అదే తయారవ్వదు. అలాగే ప్రియమైన దేవుని వార్లారా, ఈ సృష్టి కూడా దానంతటా అదే తయారవ్వలేదండి. ఈ మానవుడి కూడా ఈ భూమి మీద ఎంతమంది అయితే మానవులుగా పిలువబడుతున్నారో వారందరూ కూడా ఒకరి నుంచి వచ్చిన వారు. ఆ ఒక్కగాన ఒక్కరిని సృష్టించిన వాడు ఎవరంటే నీవు నేను సేవించాల్సినటువంటి మనందరికీ తండ్రి అయి ఉన్నటువంటి దేవాతి దేవుడు. ప్రియమైన దేవుని వారలారా, ఈ విషయం నేను మీకు అందిందని నేను అనుకుంటున్నాను. అయితే ఇంతకీ ఎవరన్నా ఆ దేవుడు? ఆ బాగుంది, ఓకే, దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేసిన ఒక వ్యక్తి ఉన్నాడని మేము నమ్ముతున్నాం, అయితే ఓకే మేము నమ్మావు. అయితే ఇంత మ్యానుఫ్యాక్చర్ చేసినటువంటి, ఇంత సృష్టిని కలిగించినటువంటి ఒక సృష్టికర్త ఉన్నాడన్నారు కదా, ఇంతకీ ఆ సృష్టికర్త ఎవరంటారు? ఎవరై ఉంటారు? చూద్దామండి ఎవరో. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, యోహాను సువార్తలో ఈ యొక్క ఆ ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుంచి కిందకి చదువుతా ఉంటే ఆది అందు వాక్యం ఉందంట, వాక్యము దేవుని దగ్గర ఉందంట, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడంట. అలా ఆయన ఎవరో కాదు, మన ప్రాణాతి ప్రాణ ప్రియుడైనటువంటి యేసుక్రీస్తు. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు అనే ఒక వ్యక్తికి ఉండాల్సినటువంటి క్వాలిటీస్ ఏంటంటే, మొదటిగా సమస్త సృష్టిని కలుగజేయాల్సినటువంటి బాధ్యత ఆయనకుంది. అయితే ఆది కాండంలో మనం చూస్తే సమస్త సృష్టిని ఆయన కలుగజేశాడు. అలానే మానవుణ్ణి కూడా తీసుకొచ్చాడు. ఆ మానవుని నో నుంచే హవ్వను తీసుకొచ్చాడు. ప్రియమైన దేవుని వారలారా, జాగ్రత్తగా మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు లేకుండా ఈ సృష్టి జరగలేదంట. కలిగి ఉన్నదేది కూడా ఆయన లేకుండా కలగలేదు. ఆయన మనుషులకు వెలుగై ఉన్నాడు. అయితే ఆ వెలుగు చీకటిలోకి ప్రకాశించుచున్నది గాని చీకటి దానిని గ్రహింపకుండెను అని యోహాను భక్తుడు రాయించి పెట్టాడు. ప్రియమైన దేవుని వారలారా, జాగ్రత్తగా గమనిద్దాం. జగమెరుగని దైవ రహస్యాన్ని అనేక మందికి మనము చేరవేద్దాం. అయితే గమనించండి, యేసు యేసుక్రీస్తు ప్రభువారే కాదు, ఈ లోకములో దేవునిగా పిలువబడుతున్న వారు, ఈ లోకంలో ఎంతమంది అయితే దేవుడుగా చెప్పబడుతున్నారో, దేవదూతలుగా చెప్పబడుతున్నారో, దేవతలుగా చెప్పబడుతున్న వారు, వారందరినీ ఒక ప్రశ్న నేను అడుగుతున్నాను. ఆ ప్రశ్న ఏంటంటే, దేవుడు అనేవాడు అరిషడ్ వర్గాలను జయించగలిగిన వాడా కాదా అనేది మనం మొదటిగా చూడాలి. అరిషడ్ వర్గాలు అంటే ఏంటన్నా అని మీరు నన్ను అడిగితే నేను ఒక విషయం నేను చెప్తానండి. అరిషడ్ వర్గాలు అంటే కామము, క్రోధము, లోభము, మదము, మోహము, మాత్సర్యము. ప్రియమైన దేవుని వారలారా, ఈ అరిషడ్ వర్గాలను జయించగలిగినటువంటి వ్యక్తి అయి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారి జీవితంలో చూసుకుంటే ఆయన కామ కోరికలు కలిగిన వాడు కాదు, క్రోధము కలిగిన వాడు కాదు, లోభమును చెందినవాడు కాదు, మదమును చెందినవాడు కాదు, మోహపు చూపులు కలిగిన వాడు కాదు, మాత్సర్యములు కలిగిన వాడు కాదు. ఎందుకంటే ప్రియమైన దేవుని వారలారా, ఆయన కామ కోరికలు కలిగిన వాడు కాదండి. వేశ్యను సైతం అమ్మా అని పిలిచాడు.
వేశ్యను సైతం అమ్మా అని పిలిచాడు. తరువాత ఆయన లోబి కాదండి, క్రోధము కలిగిన వాడు కాదండి. ఎందుకంటే ఆయన అందరికీ దేవుడు. ఆయన ఎవరి దగ్గర ఏమీ ఆశించలేదు. అందరినీ ప్రేమగా పలకరించినటువంటి వ్యక్తి, ఎంతో మందిని స్వస్థపరిచిన వ్యక్తి, ఎంతో మందికి దేవుని వార్తను చేరవేసిన వ్యక్తి. ప్రియమైన దేవుని వార్లారా, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కలిగిన వ్యక్తి కాదు. ఏమి ఆశించకుండా దేవుని పని చేసినటువంటి ఒక నిజమైన దేవునిగా మనకు కనపడుతున్నాడండి. ప్రియమైన దేవుని వార్లారా, జాగ్రత్తగా ఆలకిద్దాం. అయితే కామ క్రోధ మదమాత్సర్యములను జయించగలిగిన వాడు ఉన్నాడా అంటే అది నజరేయుడైన యేసు మాత్రమే. రెండవది, ప్రేమ ప్రియమైన దేవుని వార్లారా, యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అన్నాడు ఆయన సేవా జీవితంలో, నాలో పాపముందని ఎవడు నిరూపించగలడు అని మాట్లాడాడు. అయితే ఈరోజు ఎంతమంది అయితే దేవుళ్ళుగా పిలువబడుతున్నారో, ఎంతమంది దేవతలుగా పిలువబడుతున్నారో వారందరినీ కూడా ఒక్కసారి పరిశీలిద్దాం. ఈ మాట ఎవరైనా చెప్పగలిగారా? ఈ మాట ఎవరైనా అనగలిగారా? నాలో పాపమున్నదని ఏ నరుడు నిరూపించగలడు అని ఎవరైనా మాట్లాడారా? ప్రియమైన దేవుని వార్లారా, ఒకవేళ ఉంటే చూపించండి. తప్పకుండా ఆ వ్యక్తిని మనం చూద్దాం, ఆయన్ని నమ్ముదాం. అయితే నాకెవ్వరూ కనపడలేదులే, కానీ నజరేతు వాడైన యేసుక్రీస్తు మాత్రమే కనపడ్డాడండి. ప్రియమైన దేవుని వార్లారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి మనందరి పాపాలను మనందరి పాపాలను ఆయన మీద వేసుకొని నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు, సర్వ మానవాళి కొరకు ఆయన రక్తాన్ని కార్చి సిలువలో నిలువెల్ల కరిగిపోయి తూట్ల తూట్లుగా తూట్ల తూట్లుగా తూట్ల తూట్లుగా నాగటి సాళ్ళ వలె ఆయన దేహము దున్నబడి, ప్రియమైన దేవుని వార్లరా, ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు తిని మన కోసం ప్రాణం పెట్టాడు. ప్రియమైన దేవుని వార్లారా, వాస్తవానికి మనం ఆ శిక్ష భరించాలి. వాస్తవానికి ఆ కొరడా దెబ్బలు మనం తినాలి. వాస్తవానికి మన నోటి మీద, మన మొహం మీద ఉమ్మి వేయించుకోవాలి. వాస్తవానికి ఆ పిడిగుద్దులు మనం తినాలి. వాస్తవానికి మన చూపులు తలదించుకోవాలి. కానీ నజరేయుడైన దేవుడు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ప్రియమైన దేవుని వారలారా ఆయన బలి అయిపోవాల్సి వచ్చింది. ఎందుకో తెలుసా? మన పాపాలను పరిహరించడానికి, సమస్త మానవాళి పాపాలను పరిహరించడానికి, విమోచించడానికి మనందరి ప్రాణప్రియుడైన మనందరి తండ్రి అయిన యేసయ్య నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టేశారండి. ప్రియమైన దేవుని వారలారా, జగమెరుగని దైవ రహస్యం, ఆయన చేసిన ప్రాణ త్యాగం ఈరోజు నశించుచున్న వారికి వెర్రితనంగా కనపడుతుందంట. ఎంతో మంది ఆయన ప్రాణత్యాగం చేశాడంటే ఎంతో చులకని మాటలు. మూడు మేకులు పీక్కోకపోతే ఆయన దేవుడు ఎలా పిలువబడుతున్నాడని ఒకరు, శవారాధన చేస్తున్నారని ఒకరు. అయితే చనిపోయిన దేవుణ్ణి మేము ప్రకటించట్లేదండి. మేము ప్రకటిస్తున్న దేవుడు సజీవుడు. సజీవుడైన దేవుణ్ణి మేము ప్రకటిస్తున్నాం. కాబట్టి ఈరోజు సజీవుడుగా మన మధ్యలో ఉన్నవాడిని మేము ప్రకటిస్తున్నామని ఈరోజు క్రీస్తు పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాము. అయితే ప్రియులారా, ఒకటి నేను జ్ఞాపకం చేస్తాను. లోక రక్షకుడు మన కొరకు ఉదయించాడండి. ప్రియులారా, లోక రక్షకుడు ఈ లోకానికి వచ్చాడు. పాపాలను ఆయన మీద వేసుకొని ఆయన మన కొరకు బలి అయిపోయాడు. పాపులందరినీ రక్షించడానికి ఈ లోక రక్షకుడిగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకొచ్చి మన పాపాలను ఆయన మీద వేసుకొని చనిపోయి తిరిగి లేచిన ఏకైక దేవుడు నజరేయుడగు యేసు. ప్రియమైన దేవుని వారలారా, ఇంకా ఆయనలో ఎన్నో కనపడతా ఉంటాయి. మృత్యుంజయుడు, మరణపు ముళ్ళును విరిచిన వాడు, మరణము సైతం లెక్క చేయని వాడు. కొంతమంది అంటారు ఆయన చనిపోకుండా, ఆయన చనిపోతున్నాడని తెలిసి అనేక మార్లు ఆయన తప్పించుకొని తిరిగాడని. ఆయన తప్పించుకొని తిరగడానికి, ఆయన తప్పించుకొని వెళ్ళడానికి ప్రియమైన దేవుని వారలారా, ఆయన సమయం ఇంకా రాలేదు. అనేక మందికి ఆయన సమయం ఇంకా రాలేదు కాబట్టి ఆయన ఇంకను ఆయన తప్పించుకొని తిరిగాడు. అయితే ఒకటి చెప్పమంటారా, ఆయన తప్పించుకొనే తిరిగినట్లయితే, పారిపోయినట్లయితే మరణం జరుగుతుందని ఆయనకు ముందుగానే తెలుసు కాబట్టి ఆయన ఎప్పుడో వెళ్ళిపోయేవాడే కదా, ఆయన ఎప్పుడో వెళ్ళిపోయేవాడు కదా. అయితే ఆయన దడవలేదు ప్రియమైన దేవుని వార్లారా, ఆయన బెదిరిపోలేదు ప్రియమైన దేవుని వార్లారా, ఆయన భయపడలేదు ప్రియమైన దేవుని వార్లారా. ఆయన్ని కంప్లీట్ గా ఆయన మరణానికి అలా అప్పగించుకున్నాడు.
ఆయన మృత్యుంజయుడు, మరణాన్ని సైతం లెక్క చేయని వాడు, నీ కోసం నా కోసం ఇష్టపూర్వకంగా బలి అయిపోయిన వాడండి. ప్రియమైన దేవుని వారలారా, ఆయన సర్వజ్ఞాని అయి ఉన్నాడండి. బుద్ధి జ్ఞానములు, సర్వ సంపదలు ఆయన యొద్ద ఉన్నాయండి, క్రీస్తునందే ఉన్నాయండి. ప్రియమైన దేవుని వారలారా, జాగ్రత్తగా ఆలకించండి. ఎన్నో సుగుణాలు కలిగినటువంటి నజరేతు వాడైన యేసుక్రీస్తును మనం కలిగి ఉన్నాం. అయితే ఇంకా ఆయన పరిశుద్ధుడండి. ఇందాక ఒక మాట అన్నాను నేను, నాలో పాపమున్నదని ఎవడు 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 నిరూపించగలడు అని దేవుడు మాట్లాడాడండి. ఈరోజు నేను కూడా అంటున్నాను, ఎంతమంది అయితే దేవతలుగా పిలువబడుతున్నారో, ఎంతమంది అయితే దేవుళ్ళుగా పిలువబడుతున్న వారు ఉన్నారో, వారందరూ ఎవరైతే ప్రకటిస్తున్నారో వారందరిని నేను ఒకటి అడుగుతున్నానండి, ఎంతమంది ఈ మాట చెప్పగలిగారు? ఈ భూమి మీద ఎంతో మంది రాజకీయ రాజకీయ నాయకులు ఉన్నారు, ఎంతో మంది గొప్ప గొప్ప వారు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు కదా. వారందరిలో ఎవరైనా ఈ మాట చెప్పగలుగుతారా? నాలో పాపం ఉన్నదని ఎవడు ఎవడు నిరూపించగలడని? ప్రియమైన దేవుని వార్లరా, నిన్ను నన్ను మనందరినీ కలుగజేసిన ఒక సృష్టికర్త ఈ మాట చెప్పడం చాలా గర్వంగా ఉందండి. ప్రియమైన దేవుని వార్లరా, నా దేవునికి సమస్తము సాధ్యమే. అలానే ఆయన ఒక మార్గదర్శిగా కనపడుతున్నాడండి. మరణించి తిరిగి లేచి మనందరి పాపాలను పరిహరించి సిలువలో ప్రాణం పెట్టి మరలా తిరిగి లేచి మరలా ఇదిగో వస్తున్నానని మాట్లాడాడు. ఈ జగమెరుగని దేవుని యొక్క దైవ రహస్యాన్ని, నజరేయుడైన యేసుక్రీస్తు యొక్క దైవ రహస్యాన్ని ఇతరులకు మనం పంపిద్దాం, అనేక మంది తెలుసుకునేలా చేద్దాం. దేవుడు అనేవాడికి ఒక క్వాలిఫికేషన్ అనేది ఉండాలండి. అవేంటంటే అరిషడ్ వర్గాలను జయించగలిగి ఉండాలి. కామ, క్రోధ, మో, లోభ, మదమత్సర్యములను జయించగలిగిన ఒక దేవుడుగా ఉండాలి. వాటిని జయించాలి. అది జయించగలిగిన వాడు ఎవరంటే నీవు నేను ప్రకటిస్తున్న, మనందరము సేవిస్తున్న నజరేయుడైన లోకరక్షకుడు, మనందరి ప్రాణప్రియుడు యేసుక్రీస్తు మాత్రమే.